Welcome to vmrayalaseema motherfoodvlogs. ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి అల్లం మురబ్బా. అయితే వీటిని మనం ఎక్కువగా స్వీట్ షాప్స్లో లేదా జర్నీ చేసే ప్లేసెస్లో చూస్తూ ఉంటాము. కొంతమందికి జర్నీ చేసేటప్పుడు వామిటింగ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, అలాంటి వారికి ఈ అల్లం మురబ్బా తింటే వామిటింగ్స్ రాకుండా రిలీఫ్గా ఉంటారు. అలాగే మనకి హెడేక్గా ఉన్న ఈ అల్లం మురబ్బా తింటే మంచి రిలీఫ్నిస్తుంది. ఈ అల్లం మురబ్బాని రోజు పడకడుపున ఒక స్పూన్ తింటే చాలు, దగ్గు, జలుబు, పైత్యం, గ్యాస్ వంటి ప్రాబ్లమ్స్ని నివారించవచ్చు. ఇవే కాదండి, ఈ అల్లం మురబ్బా తీసుకోవటం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఏ ఏజ్ వాళ్ళకైనా ఇది ఒక మంచి హెల్తీ రెసిపీ అండి. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మరి ఇన్ని లాభాలు ఉన్న అల్లం మురబ్బా అసలు ఎలా చేస్తారో, మన ఇంట్లోనే సింపుల్గా ఎలా చేసుకోవాలో కంప్లీట్ ప్రాసెస్ క్లారిటీగా ఈ రెసిపీలో చూపిస్తాము. రెసిపీని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసి ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా పర్ఫెక్ట్గా వస్తాయి. ప్రాసెస్ చూద్దాం. ఈ అల్లం మురబ్బా రెసిపీకి ముందుగా 100 గ్రాముల అల్లాన్ని పై తోలు మొత్తం తీసేసి ఇలా పీసెస్ చేసి మిక్సీ జార్లో వేసి మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన ఉంచాలి. తర్వాత ప్యాన్లో 400 గ్రాముల బెల్లం, కొన్ని వాటర్ వేసి కలుపుతూ కరిగించుకోవాలి. 100 గ్రాముల అల్లంకి 400 గ్రాముల బెల్లం పర్ఫెక్ట్గా సరిపోతుందండి. చూడండి, బెల్లం పూర్తిగా కరిగాక స్ట్రైనర్లో వేసి వడకట్టుకోవాలి. చూడండి, ఇలా వడకట్టుకోవడం వల్ల బెల్లంలో ఉన్న డస్ట్ అంతా పోతుంది. ఇప్పుడు వడకట్టిన బెల్లం సిరప్ని ప్యాన్లో వేసి కలుపుతూ పాకం పట్టుకోవాలి. అల్లం మురబ్బా బాగా పర్ఫెక్ట్ టెక్స్చర్లో అలాగే టేస్టీగా రావాలంటే ఈ పాకం పట్టే తీరులోనే ఉంది. కాబట్టి జాగ్రత్తగా పాకం పట్టుకోవాలి. ఏ మాత్రం ఏమారినా అల్లం మురబ్బా కరెక్ట్ టెక్స్చర్లో రాదు. ఇప్పుడు ఇందులోనే ఒక చిటికెడు సాల్ట్, పావు టేబుల్ స్పూన్ మిరియాల పొడి వేసి కలుపుకోవాలి. చూడండి, పాకం ఈ స్టేజ్లోకి వచ్చాక ఓసారి చెక్ చేసుకుందాం. ఒక ప్లేట్లో వాటర్ తీసుకొని అందులో పాకాన్ని వేసి చెక్ చేసుకోవాలి. చూడండి, ఇలా లూజ్గా జారుతూ ఉంటే పాకం పర్ఫెక్ట్గా రానట్టు, అంటే ఇంకాసేపు వెయిట్ చేయాలని అర్థం. మళ్ళీ ఒకసారి చెక్ చేసి చూస్తే ఇలా స్టిక్కీగా ఎలా తిప్పితే అలా తిరుగుతుంది. అలాగే ఇలా ప్లేట్లో వేస్తే సౌండ్ రావాలి, అప్పుడే పాకం పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఇంకా వెంటనే లేట్ చేయకుండా ఇందులోకి అల్లం పేస్ట్ వేసి బాగా పాకంలో కలిసేలా కలుపుకోవాలి. ఈ అల్లంలో కొద్దిగా చెమ్మ ఉంటుంది కనుక కాసేపు కలుపుతూ ఉంటే అందులోని చెమ్మ అంతా పోయి పర్ఫెక్ట్గా అవుతుంది. ఈలోపు ఒక ప్లేట్కి ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకొని ఉంచాలి.
చూడండి, ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చాక స్టవ్ ఆఫ్ చేసి ప్లేట్లో వేసి ఒక 2 అవర్స్ పక్కన వదిలేయాలి. దీన్ని ఇలా 2 అవర్స్ పక్కన పెట్టి పీసెస్లా అయినా కట్ చేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. లేదు అంటే ఈ మురబ్బాని ఇలా చిన్న బాల్స్లా చేసుకొని ఒక సిల్వర్ కవర్ తీసుకొని అందులో పెట్టి కవర్ని 2 సైడ్స్ రోల్ చేసి చాక్లెట్ చేసుకొని అయినా స్టోర్ చేసుకోవచ్చు. మేమైతే ఇలా చాక్లెట్స్లా చేసి సర్వ్ చేసాము. పిల్లలకి ఇలా చాక్లెట్స్లా చేసి పెడితే చాక్లెట్స్ అనుకొని ఇంట్రెస్టింగ్గా తింటారు. అయితే వీటిని ఇలా చేసుకొని స్టోర్ చేసుకుంటే 2 మంత్స్ వరకు ఇలాగే తాజాగా టేస్టీగా ఉంటాయి. ఈ అల్లం మురబ్బాని రోజుకు ఒక స్పూన్ చప్పున తింటే బాడీలో బ్లడ్, ఐరన్ లెవెల్స్ కూడా ఇంక్రీజ్ అవుతాయి. నిజంగా పెరిగే పిల్లలకైతే చాలా హెల్తీ రెసిపీ అండి. చాలా సింపుల్ అండి. కొద్దిగా బెల్లం, అల్లం ఉంటే చాలు, ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఇంత హెల్తీ అండ్ సింపుల్ రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి రోజుకు ఒకటి చప్పున ఇవ్వండి, టేస్టీగా తింటారు. మీరు ట్రై చేశాక మీకు ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేయండి.
మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మేము చేసే ప్రతి వంట మీకు వస్తుంది. అలాగే మన ఛానల్ని లైక్ చేసి నలుగురికి షేర్ చేయండి. మీ ప్రతి లైక్ అండ్ షేర్ మాకు అమూల్యమైనవి. అలాగే మీరు ట్రై చేసిన ఆ రెసిపీ పిక్ని మా ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవుతూ నాకు ట్యాగ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
ఇంకా మరిన్ని కొత్త కొత్త రెసిపీస్తో మీ ముందుకు వస్తాము.
ఇలాగే వ్యూస్ పెంచుతూ మీ సపోర్ట్తో మమ్మల్ని ముందుకు నడిపిస్తారని ఆశిస్తూ thank you for watching our channel friends.